సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ డివిజన్ పరిధిలోని జేఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకోబడటం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందన్నారు. అలాగే రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మున్సిపాలిటీల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హాజరైన మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
ఇక్కడ సన్మానించినందుకు మరి మా అన్నకు ధన్యవాదాలు తెలియజేయాలి.
వీడియో తీసుకుంటాను.
ఎందుకంటే మా 5 ఏళ్ల పరిపాలనలో మరి 5 ఏళ్లలో చాలా అన్న జరుగుతున్నాయి. గుళ్ళు, బండ్లు, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై కానీ, లైట్లు కానీ, ప్రతి ఒక్క విషయంలో మరి అన్న పిలవగానే మాకు అన్న సహకారం మేము మీ ఇంట్లో ఉన్నా అన్నట్టు అన్న ప్రతి విషయంలో ఉన్నాడు మా ఇంట. కాబట్టి అన్నకు ఎప్పుడు ఈ పదవే కాదు, అన్న మా ఇంటి పెద్ద అన్నలా భావిస్తున్నాం మేము ఎప్పుడు. ఎందుకంటే మాకు యాదవ కూడా అతను ఒక కుటుంబ సభ్యులాగా ఉంటాం మేము. అక్క వాళ్ళ ఫ్యామిలీలో.
వైస్ చైర్మన్, చైర్మన్ ఏదైతే 5 సంవత్సరాల క్రితము ఇంత పెద్ద బాధ్యతను మాపై ఎంతో నమ్మకంతో మా పైన ఉంచినందుకు, మీరు ఉంచిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు మేము మమేకమై ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ప్రజా అవసరాలను తీర్చే విధంగా మీకు ఎక్కడ కూడా తల ఎత్తుకొని తిరిగే విధంగా మేమందరము పనిచేసినామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా అమీన్పూర్ మున్సిపాలిటీని గతంలో.
స్థానిక శాసనసభ్యులు అన్న మహిపాల్ రెడ్డి గారు అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం మూడు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు,
సాయి కాలనీ ప్రెసిడెంట్ గారు
ఇక్కడికి వచ్చినటువంటి
అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పురములందరూ సమక్షంలో మమ్మల్ని ఇంత పెద్దగా సన్మానించినందుకు అన్నగారికి అన్నగా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా అన్నగారు ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అమీన్పూర్ మున్సిపాలిటీ.
ఇక్కడికి పిలవడం జరిగింది. మరి నిజంగా ఎంతో గొప్ప మన ఎమ్మెల్యే గారు గుర్తు పెట్టుకొని మీరు పదవి కాలం ముగించుకున్నాను అని గౌరవించడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి అన్న మీకు ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వేదిక పైన ఉన్న మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున మా కౌన్సిలర్స్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్టేజ్ పైన కింద ఉన్న అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి 5 సంవత్సరాల మాకు ఎమ్మెల్యే గారు కుటుంబ సభ్యులాగా చూసుకున్నారు మమ్మల్ని. ఏ రోజు కూడా ఇంత చిన్న ఇబ్బంది లేకుండా మాకు ఏ సమస్యలు వచ్చినా కానీ వెంటనే పరిష్కరించడము, ఇక్కడే కాదు మరి ఇమ్మీడియట్లీ బొల్లారం రావడం కూడా జరిగింది. ఎన్నో సమస్యలు ఉండే ఆ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. మరి అభివృద్ధి పరంగా అన్నింటినీ కూడా అన్న నేను ముందున్నానంటూ మీకు ఏం కావాలమ్మా అని అడిగింది ఏది కూడా ఈ రోజు వరకు కాదనలేదు. మరి బొల్లారంలో మాకు వాటర్ సమస్య చాలా పెద్ద సమస్య. మరి ఆ వాటర్ సమస్యను తీర్చడం జరిగింది. ఈ రోజు మరి అన్ని మున్సిపాలిటీలు అన్ని కూడా.
5 సంవత్సరాల తన పరిపాలనను పూర్తి చేసుకొని మన పోయిన నెల 27వ తారీఖు వారి వారి మున్సిపాలిటీలలో వారు కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. వెంబడే మేము 29, 30 అనుకున్నాము. ఎందుకో అప్పుడు 3-4 రోజులు పెట్టాలని అనుకున్నాం, టైం మిస్ అయింది. కాబట్టి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి 3 మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కౌన్సిల్ మెంబర్లు, మీకు మీ మున్సిపాలిటీలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు వారందరికీ, మండల స్థాయిలో ఉన్న ప్రముఖులందరికీ, ఈ సభలో ఆసీనులైన సోదరులందరికీ, సోదరులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నేను 23వ తారీఖు నాడు తిరుపతి వెళ్ళి 24 తారీఖు నాడు రావడం జరుగుతుంది. మీకు తెలుసు, మా బ్రదర్ మొన్ననే కొడుకు ఎంగేజ్మెంట్ అయింది. దాని తర్వాత కార్డు వర్క్ పెద్ద పని. ఈ నెల 28కే ఉంటుంది, 15 రోజులు కార్డు 15 తారీఖు అంటే 10, 12 రోజులు 4 రోజులు ఉంటుంది. అలా 15-20 రోజులు అక్కడ పెళ్లి పని మీద ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆలోచన చేసి వాళ్ళకు టైం తీసుకున్నాకనే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా సరే రాజకీయాలలో ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనేది ఉంటుంది. రాజకీయ నాయకులకు రిటైర్మెంట్ అనేది ఉండదు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు మనం గమనించాలి. చాలాసార్లు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు మున్సిపాలిటీలు చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా.